స్టూడెంట్స్కి ఎంతో ప్రెషర్ ఉంటుంది. ఆ కోచింగ్ సెంటర్లని, నీట్ కోచింగ్ సెంటర్ అని, అది ఎంసెట్ కోచింగ్ సెంటర్లని, ఇలా వాళ్ళ మీద ఎంతో ప్రెషర్ అనమాట. అంటే పోలేని ఎద్దుని మనం పొలం పని చేపించినట్టు ఆ పిల్లల మీద మనం ప్రెషర్ పెట్టి పని చేపిస్తూ ఉంటాం అనమాట. సో మన యొక్క కోరికని స్టూడెంట్స్తో తీర్చుకుంటుంటాం. మన కూతుర్లు కావచ్చు, కొడుకులు కావచ్చు, వాళ్ళ మీద తీర్చుకుంటున్నారు చాలామంది. కొంచెం ఒక్కసారి ఆలోచించండి. రాజస్థాన్లో ఒక పిల్లోడు ఈ ప్రెషర్ తట్టుకోలేక వెళ్ళిపోయినాడు ఇంటి నుంచి. చేతికొచ్చిన కొడుకు కనపడకుండా పోతే ఏ రేంజ్లో ఉంటుందో బాధ మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాను నేను. సో రాజస్థాన్లో రాజేంద్ర మీనా అనేటువంటి ఒక అబ్బాయి నీట్ కోచింగ్ సెంటర్ తీసుకుంటున్నాడు అనమాట. అక్కడ ప్రెషర్ని తట్టుకోలేక వాళ్ళ నాన్నకి సమాధానం చెప్పలేక హాస్టల్ నుంచి ఒక మెసేజ్ చేశాడంట వాళ్ళ నాన్నకి. నాన్న, నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను, చదవడం నా వల్ల కావడం లేదు, నా దగ్గర 8,000 రూపాయలు ఉన్నాయి, వాటిని నేను వాడుకుంటాను, 5 సంవత్సరాలు ఇంటికి తిరిగి రాను, నేను ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోను, నేను చనిపోను, మీరు భయపడకండి, బాధపడకండి, ఒక్క సంవత్సరానికి ఒకసారి మీకు ఫోన్ చేస్తుంటాను అని చెప్పి ఆ అబ్బాయి అక్కడితో ఆపేశాడంట. ఆ హాస్టల్ నుంచి వెళ్ళిపోయాడంట. వాళ్ళ నాన్న అయితే ఎంత పెద్ద తప్పు చేశాను నేను, నా కొడుకు ఎంత ప్రెషర్ ఉంటే ఈ విధంగా మాట్లాడి ఉంటాడు అని చెప్పేసి వాళ్ళ నాన్న అనుకున్నాడంట. ఒకసారి ఆలోచించండి పేరెంట్స్గా, కొడుకు సామర్థ్యం తండ్రికి తల్లికి తప్ప ఇంకెవరికి మోస్ట్లీ తెలియదు. అంతో ఇంతో తెలిస్తే టీచర్లకి, లెక్చరర్స్కి మాకు తెలుస్తుంది. సో ఒకసారి ప్రెషర్ పెట్టకండి దయచేసి.